Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో చాలా ట్రెడిషనల్ అండ్ టేస్టీ స్వీట్ జున్నుపాలు రెసిపీ చూపించబోతున్నాను విత్ పర్ఫెక్ట్ కొలతలతో. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా జున్నుపాలు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 75 గ్రామ్స్ బెల్లం, అలానే 75 గ్రామ్స్ షుగర్ తీసుకుని దానిలోకి పావు గ్లాస్ వాటర్ యాడ్ చేయండి, జస్ట్ బెల్లం కరగడానికి. మొత్తం బెల్లం కాకుండా ఇలా బెల్లం పంచదార తీసుకుని వండింది అదిరిపోతుందండి టేస్ట్. మామూలుగా అయితే బెల్లంని పాల్లో వేసి చేత్తో నలుపుతూ ఉంటారు, అది చాలా టైం పడుతుంది. అలానే కొన్నిసార్లు బెల్లం కరగదు. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఈ ప్రాసెస్. బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని సైడ్న పెడదాము. ఈలోగా ఒక మిక్సీ జార్లో హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 5 యాలకులు, 2 స్పూన్స్ షుగర్ వేసి మిక్సీ పట్టండి. పంచదార ఎందుకంటే మంచిగా గ్రైండ్ చేయడానికి. ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకొని దానిలోకి హాఫ్ లీటర్ జున్ను పాలు, half litre normal milk strain చేయండి. ఇలా చేయడం వల్ల ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. జున్ను పాలు అలానే నార్మల్ పాలు రెండు పచ్చి పాలు తీసుకోవాలి. ముందే కాయాల్సిన అవసరం లేదని గుర్తుంచుకోండి. దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడి జల్లించి వేసుకోండి. అలానే ముందుగా రెడీ చేసిన బెల్లం పాకం కూడా స్ట్రెయిన్ చేసి మిల్క్లోకి యాడ్ చేయండి. ఇలా స్ట్రెయిన్ చేయడం స్కిప్ చేయకండి, ఎందుకంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ పాలని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకున్నాను. ఇది బఫెలో మిల్క్ అండి. ఇది గేదె ఈనినప్పుడు ఫస్ట్ డే తీసిన పాలు. ఈ పాలను ఇలానే 1 మంత్ వరకు ఫ్రీజర్లో పెట్టి యూజ్ చేయొచ్చండి. రేషియో ఎలా ఉంటుందంటే ఫస్ట్ డే తీసిన పాలైతే 1:1 రేషియో, అంటే 1 లీటర్ జున్ను పాలకు 1 లీటర్ నార్మల్ మిల్క్. అదే సెకండ్ డే జున్ను పాలైతే 1 లీటర్కి half litre normal milk add చేయండి. థర్డ్ డే జున్ను పాలు అయితే దాన్ని డైరెక్ట్గా వాడుకోవచ్చు, ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. చూసారా కలర్ ఎలా వచ్చిందో? ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ చూద్దాం. దానికోసం ఒక పాన్లో 2 to 3 glass water పోసి బాయిల్ చేయండి. ఇలా బాయిల్ అయిన వాటర్లో వైర్ స్టాండ్ పెట్టి దాని మీద పాల గిన్నె పెట్టండి, వీడియోలో చూపించినట్లుగా.
ఇప్పుడు ఈ పాల గిన్నె మీద మూత పెట్టండి. అలానే ఆవిరి బయట పోకుండా కింద పెట్టిన పెద్ద పాన్ మీద కూడా మూతతో కవర్ చేసి 20 మినిట్స్ వరకు కుక్ చేయండి. 20 మినిట్స్ అయిందండి. ఒకసారి చెక్ చేద్దాము. ఈ ప్లేట్ వల్ల ఇలా షేప్ వచ్చింది. ఇంకో 10 మినిట్స్ కుక్ అవ్వాలండి. 30 మినిట్స్ అయింది. ఒకసారి చెక్ చేద్దాము. ఇలా నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ చెక్ చేయండి. నైఫ్ క్లీన్గా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. స్టవ్ ఆఫ్ చేసి 30 మినిట్స్ రూమ్ టెంపరేచర్లో ఉంచిన తర్వాత 3 అవర్స్ రెఫ్రిజిరేటర్లో పెట్టి కూల్గా సర్వ్ చేయండి. యమ్మీ జున్ను పాలు రెడీ అయిందండి. మీరు రెసిపీని యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, చాలా బాగా కుదురుతుంది. బెల్లం స్వీట్ అండ్ మిరియాల ఘాటు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చాలా ఇయర్స్ తర్వాత తిన్నాను. నాకు ఈ జున్ను పాలు అంటే ప్రాణం లేచి వస్తుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.